భారతదేశం ఘనంగా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంది. సరే, చాలామంది పైనుంచి కింద వరకు ఆ సెలబ్రేషన్స్లో భాగమయ్యారు. కొందరు స్పీచ్లు ఇచ్చారు, కొందరు స్టేటస్లు, ఏదో విధంగా ఆ సెలబ్రేషన్స్లో అయితే అందరూ భాగస్వాములు అయ్యారు. కానీ చాలామంది విస్మరించే అంశం, కావాలని విస్మరించే అంశం, ఎక్కడే కూడా కొందరు ప్రసంగాల్లో కూడా అంబేద్కర్ గారి పేరును తీసుకురారు. అసలు రిపబ్లిక్ డే అనేది అంబేద్కర్ గారి పేరు లేకుండా సెలబ్రేషన్స్ ఎట్లా చేస్తారో చాలాసార్లు అర్థం కాదు. అంబేద్కర్ గారి పేరు లేకుండా ప్రసంగాలు ఎట్లా చేస్తారో, ఓరి వీళ్ళ పిచ్చి తగలయ్యా, వీళ్ళే మనుషులు రా బాబు అని చెప్పి అనుకుంటాం చాలాసార్లు. అయితే నిన్న మహారాష్ట్రలో కూడా అక్కడ ఒక మినిస్టర్, ఆయన Maharashtra water resource minister Girish Mahajan అట, ఆయన నాసిక్ గణతంత్ర దినోత్సవ వేడుకలో పాల్గొని సుదీర్ఘ స్పీచ్ ఇచ్చారట. ఈ రిపబ్లిక్ డేతో సంబంధం లేని వాళ్ళందరికీ జైలు కొడుతున్నారట. ఆ నాయకుడికి జై, ఈ నాయకుడికి జై, వీళ్ళకి జై, వాళ్ళకి జై అని. ఎక్కడే కూడా మంత్రి తన ప్రసంగంలో అంబేద్కర్ గారి పేరు కూడా తీసుకురాకుండా ముగించారట. అయిపోయి అక్కడే విధుల్లో ఒక ఫారెస్ట్ గార్డు ఉన్నారట, ఒక అధికారిని, ఒక ఆమె ఫారెస్ట్ గార్డ్ అట. సో ఇటువంటి వాళ్ళకి అన్నిటికీ విధులు అంటే వాళ్ళ విధులు వేస్తూ ఉంటారు కదా, వీళ్ళ నాన్న అక్కడిక్కడికి పంపిస్తూ ఉంటారు కదా. అట్లా మాధవి జాదవ్ అనే ఒక ఫారెస్ట్ గార్డు, ఒక ఉద్యోగిని అక్కడే విధుల్లో ఉన్నారు. మంత్రిని అక్కడ స్టేజ్ మీదకి పోయి దుమ్ము దులిపేశారట స్టేజ్ దగ్గరికి వెళ్ళి. ఏ మినిస్టరు రిపబ్లిక్ డే అనేది అంబేద్కర్ గారి పేరు ప్రస్తావించకుండా ఏం స్పీచ్ ఇస్తారు? ఎందుకు స్పీచ్? అసలు రిపబ్లిక్ డే అంటే అర్థం తెలుసా మీకు? ఒక మంత్రిగా ఉండి కానీ అంబేద్కర్ గారి పేరును ప్రస్తావించకుండా ప్రసంగం ఎట్లా ఇచ్చారని చెప్పి దుమ్ము దులిపేసిందట. షబాష్ సిస్టర్, షబాష్. ఎక్కడికక్కడ దుమ్ము మామూలుగా దులిపేయకూడదు ఇట్లాంటి వాళ్ళని కావాలని. అదేందండి అంబేద్కర్ ప్రస్తావన లేకుండా రిపబ్లిక్ డే ప్రసంగాలు ఏంది నాకు తెలియక అడుగుతా. దుమ్ము దులిపేశారట. ఆమెను పోలీసులు అరెస్ట్ అంటే అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోయారు జీపులు ఎక్కించుకొని. మళ్ళీ ఆ తర్వాత కాసేపటికి వదిలేశారట. ఆమె క్లియర్గా ఆ తర్వాత కూడా ఆమె దగ్గర చాలా మీడియా ఎగబడితే ఆమె క్లియర్గా చెప్పింది, ఈ Girish Mahajan didn't take Doctor Ambedkar's name in his speech, whereas the names of those people who were not responsible for democracy and the constitution were frequently mentioned. Why was the name of the person who deserves the real honour of the Republic Day not taking during the speech? అసలు ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి, రాజ్యాంగ దినోత్సవానికి సంబంధం లేని పేర్లన్నీ చెబుతున్నాడు మంత్రి. మరి అంబేద్కర్ గారి పేరు ఎందుకు చెప్పరు? అసలైన గౌరవం దక్కాల్సింది ఆయనకే కదా అని చెప్పి అన్నది.
అసలు నాలాంటి చాలామందికి సమాజంలో గౌరవం ఇచ్చినటువంటి వ్యక్తి అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా. అటువంటి వ్యక్తిని నిర్లక్ష్యం చేస్తే నేను ఎందుకు చూస్తూ ఊరుకుంటాను అన్నారట. షబ్బాష్. మరి ఏమైనా కనుక మిమ్మల్ని సస్పెండ్ చేస్తే, మీరు ప్రోటోకాల్ నిబంధన ఉల్లంఘించారు కదా, సస్పెండ్ చేస్తే అని అంటే మీరేమైనా క్షమాపణ చెబుతారా మంత్రి కంటే? మంత్రి క్షమాపణ చెప్పాలి, నేను కాదు. క్షమాపణ మంత్రి చెప్పాలి, నేను కాదు. సస్పెండ్ అంటారా, చేసుకోండి. గౌరవంగా బ్రతకడం ఎలాగో అంబేద్కర్ నేర్పించారు. ఈ సస్పెన్షన్లకు భయపడే రకం కాదు నేను. అంబేద్కర్ గారి గౌరవానికి భంగం వాటిల్లితే చూస్తూ ఎందుకుంటాం? సస్పెండ్ చేస్తే చేసుకొనియండి. క్షమాపణలు నన్ను అడుగుతున్నారేంటి? క్షమాపణ చెప్పాల్సింది మంత్రి గారు అని చెప్పారు. సరే, ఎట్టకేలకు ఆ మంత్రి అయితే స్పందించారు. పొరపాటు జరిగింది, అంబేద్కర్ గారి పేరును ప్రస్తావించి ఉండాల్సింది, ఆయన నేను ఎప్పుడు గౌరవిస్తాను, అంబేద్కర్ గారు అంటే నాకు ఎప్పుడు గౌరవమే ఉంటుంది, అయితే నేను కావాలని అయితే పేరును విస్మరించలేదు, బట్ ఆయన పేరు ప్రస్తావించకపోవడం ఖచ్చితంగా తప్పే అని చెప్పి క్షమాపణలు కోరాడు ఆ మినిస్టర్ ఫైనల్గా. ఆ మినిస్టర్ క్షమాపణలు కోరాడు ఫైనల్గా. అంబేద్కర్ గారి పేరు ప్రస్తావన లేకుండా గణతంత్ర దినోత్సవం ఏంటండి బాబు? ఆ స్పీచెస్ ఎట్లా ఇస్తారు, ఏమి ఇస్తారు? చరిత్రను పూర్తిగా మార్చేసుకుంటూ పోదామంటే ఎప్పుడు కుదరదు కదా.